శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, రాహుకేతువులకు జ్యోతిష్య శాస్త్రంలో అలాగే మానవ జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటంటే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించి రివర్స్ లో కదులుతూ ఉంటాయి. నా రీసెర్చ్ లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సాధారణంగా జాతక చక్రంలో వక్రించిన గ్రహాలుంటే మనిషి జీవితంలో చెయ్యాల్సిన దృఢకర్మల్ని అవి తెలుపుతాయి. అవి తప్పక చెయ్యాల్సిందే, అనుభవించాల్సిందే, వాటికి పరిహారాలు ఉండవు. సో అలాంటిది రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మనిషిగా పుట్టి తీర్చాల్సిన కర్మ అండ్ రుణం తప్పక ఉందని. అలాంటి రాహుకేతువులు ప్రతి 18 నెలలకు రాశి మారుతుంటే ఆ భావాలకు సంబంధించిన కర్మ, నువ్వు చెయ్యాల్సిన రుణం నువ్వు తీర్చాలని, అది మంచి చెడు రెండూ ఉంటాయి. రాహుకేతువులు మీకు యోగకారకులైతే ఆ భావానికి సంబంధించిన మనుషులు, పనులు మీకొచ్చే 18 నెలలు బాగా యోగిస్తాయని అర్థం. అలాగే మే 29, 2025 నుండి నవంబర్ 25, 2026 వరకు రాహుకేతువులు సింహ కుంభరాశుల్లోకి మారబోతున్నారు. ఈ 18 నెలల కాలంలో 3 గ్రహణాలు కూడా ఏర్పడుతున్నవి. అవి మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. 2 చంద్రగ్రహణాలు, 1 సూర్యగ్రహణం. సెప్టెంబర్ 7, 8, 2025 ఏర్పడే చంద్రగ్రహణం ఒకటి. రెండవది మార్చి 3, 2026 ఏర్పడే చంద్రగ్రహణం. మూడవది ఆగస్టు 12, 2026 ఏర్పడే సూర్యగ్రహణం. యూజువల్లీ గ్రహణాల సమయంలో గత జన్మలలో మిగిలిపోయిన పెండింగ్ కర్మ అంటే చెయ్యాల్సిన పనులు ఈ సమయంలో కాలం మన ముందుకు తెస్తుందని అర్థం. అది మంచైనా చెడైనా. సో ఆ ఈవెంట్స్ అన్స్టాపబుల్. అది కాకుండా 1997 తర్వాత గోచారంలో గ్రహాలన్నీ 2020లో కొంతకాలం కాలసర్ప యోగాన్ని ఏర్పరిచాయి. అంటే గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య బంధించబడ్డాయి. అప్పుడు మనం కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితులను చూసాము. మరలా ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ లో 3 సంవత్సరాల పాటు అంటే 2025 టు 2027 కాలసర్ప యోగంలో గ్రహాలన్నీ చేరుతున్నాయి. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు గ్రహాలన్నీ కాలసర్ప యోగంలో రాహుకేతువుల మధ్య బంధించున్నవి. కావాలంటే ఒక్కసారి ఏ వెబ్సైట్ కైనా వెళ్ళి చెక్ చేయండి. ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి ఉండదు జ్యోతిష్య శాస్త్రం అనేది ఎంత నిజమని. సో ఇప్పుడు ఈ రాహుకేతువుల మార్పు
అలాగే కాలసర్ప యోగంలో గ్రహ బంధనలు, అలాగే రాబోయే 3 గ్రహణాలు మన భారతదేశానికి అలాగే ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకంలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. అవి మంచి చెడు రెండూ ఉన్నవి. మన నమ్మకాలు, విలువలు కదిలిపోయే పరిస్థితులు ఎదుర్కోవచ్చు ఒక్కోసారి. తెలివైన వాడు ఎప్పుడూ కూడా భవిష్యత్తును ముందే ఊహించి చిన్నప్పుడు చదువుకున్న దీర్ఘదర్శి చాపలాగా ఆపదల నుండి ముందే తప్పించుకుంటాడు. ఈ 18 నెలల కాలంలో రాహుకేతువులు మీ ముందుకి విసరబోతున్న ఛాలెంజెస్ ఏంటి, స్వీట్ థింగ్స్ ఏంటో ముందే తెలుసుకుని మీ లైఫ్ ని ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇంట్రడక్షన్ అన్ని రాసులకు ఒకటే అండి. వితౌట్ ప్రాపర్ ఇంట్రడక్షన్ డైరెక్ట్ గా ప్రెడిక్షన్స్ చెప్పడం నాకు అంత కన్విన్సింగ్ గా ఉండదు. మీరు జస్ట్ విని వదిలేయకూడదు, అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. ఇంకొంచెం బెటర్ గా మీరు లైఫ్ లో పర్ఫామ్ చేయాలి. అప్పుడే నా ఎఫర్ట్స్ ఒక వాల్యూ ఉంటుందని నా ఆశ. ఇప్పుడు రాహుకేతువులు వచ్చే 18 నెలలు ఏం చేయబోతున్నారో తెలుసుకునే ముందు అసలు గత 18 నెలలుగా మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో బ్రీఫ్ గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అది మీకు ఎంతవరకు నిజమయ్యాయో గోచార ఫలితాలు మీరే తెలుసుకోండి. తులారాశి వారు గత 18 నెలలుగా రాహుకేతువులు 6, 12 యాక్సిస్ వల్ల ఏం జరిగిందో మీకు ఒక్కసారి తెలుసుకుందాం. మీకు లోన్స్, ఈఎంఐస్ పెరుగుంటాయి. అంటే అప్పు ఈజీగా పుట్టుంటది. మీకు ఆర్థిక స్థితి మెరుగవడం జరుగుంటుంది. అలాగే ఖర్చుల విషయంలో మీకు సరైన నియంత్రణ లేక ఇబ్బంది పడుంటారు. అది ఇప్పుడిప్పుడే మీకు తెలుస్తూ ఉండొచ్చు. ఎక్కువ ప్రయాణాలు చేయటం వల్ల కొన్ని చికాకులు కలుగుంటాయి. మీ డైలీ లైఫ్ లో ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే సిచ్యువేషన్స్ జరుగుంటాయి. మీ శత్రువులపై మీదే విజయం అయ్యుండొచ్చు. ఫైనల్ గా చాలా అగ్రెసివ్ మూవ్స్ వేసుంటారు. అలాగే మీరు వేసుకున్న లెక్కలు తప్పి కొన్ని అంచనాలు తలక్రిందులయ్యి మీకన్నా విధి బలమైంది అని అర్థమయ్యి కాస్త నిరాశ పడుండొచ్చు. అప్పుడు మీకు దేవుడు గుర్తుకు రావడం, ఆస్ట్రాలజీ వైపు తిరగడం, కొంచెం స్పిరిచువల్ గా గ్రోత్ రావడం ఇలా జరిగి ఉండొచ్చు అనమాట. అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ లో దెబ్బ తగిలి స్పిరిచువల్ గా టర్న్ అవుతారు. అలాగే నిద్ర సరిగ్గా పట్టకపోవడం లేదా రాత్రులు ఎక్కువ పని చేయడం జరుగుండొచ్చు. అలాగే పెళ్ళైన వారు బెడ్ కంఫర్ట్, శయ్యా సుఖానికి దూరం అయి ఉండొచ్చు కొంతకాలం. For a variety of reasons అనమాట. మీ రొమాంటిక్ లైఫ్ డిస్టర్బ్ అయ్యి ఉండే అవకాశం ఉంది. ఇన్ కేస్ మీ జన్మజాతకం గత 18 నెలలుగా మీకు సపోర్ట్ చేయకపోతే ఇవి చాలా ఎవిడెంట్ గా జరిగే అవకాశం ఉంది. అప్పుడు మీరు ఆ బాధతో స్పిరిచువల్ లైఫ్ లో ప్రోగ్రెస్ చూసుంటారు.
అలాగే మీకు గడిచిన 18 నెలలో కలలు ఎక్కువగా వచ్చి వాటి ద్వారా కొన్ని సంఘటనలు తెలుసుకుని ఉంటారు. మీ సిక్స్త్ సెన్స్ మీకు బాగా హెల్ప్ చేసి ఉంటుంది. అలాగే చాలా రెస్ట్లెస్ గా వర్క్ చేయడం వల్ల హెల్త్ ఎఫెక్ట్ అయి ఉంటుంది. గత 18 నెలలుగా ఇలాంటి విషయాలు మీకు జరుగుంటే కొంచెం ఎక్కువ మీ అటెన్షన్ తీసుకుంటే ఈ విషయాలు మీకు సరిపోలితే కామెంట్ చేయండి, నా ఫర్దర్ రీసెర్చ్కి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు రాహుకేతువులు మీకు 5-11 యాక్సెస్ లో సంచరించబోతున్నారు. దానివల్ల మీకు ప్రేమ వ్యవహారాలు పెరగబోతున్నాయి. వచ్చే 18 నెలల్లో చాలా అట్రాక్షన్స్ మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అలాగే మీ సంతానం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వారితో మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ మీరు సంతానం, ప్రేమ, పరీక్షలు, మంత్రసిద్ధి ఇలాంటి విషయాల్లో రాబోయే 18 నెలలు ఎక్కువ డీల్ చేయబోతున్నారు. ప్రయాణాలు ఎక్కువ కాబోతున్నాయి. మీ పూర్వ జన్మలో మధ్యలో ఆపేసిన కొన్ని పనులు ఇప్పుడు మీ అటెన్షన్ కోరతాయి. మీరు ఈ సమయంలో కలిసే వ్యక్తులు మీ జీవితంలో గొప్ప పాఠాలు నేర్పించే అవకాశం ఉంది. మీకు ఇష్టం కలిగి ఎక్స్ప్రెస్ చేసే లోపల చెయ్యి దాటిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా ఫాస్ట్ గా ప్రేమలో పడి ఆ అట్రాక్షన్ ఎక్కువసేపు నిలబడక బ్రేకప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ప్రేమలో గొడవలు పడి అబ్సెషన్, పొసెసివ్ గా ఫీల్ అయ్యే అవకాశాలు రాబోయే 18 నెలలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో మీకు సంతానం కలిగే అవకాశం ఉంది 18 నెలల్లో. కానీ ప్రాసెస్ కొంచెం హార్డ్ గా ఉంటుంది. ఎక్కువ మెడికేషన్ అండ్ అబ్జర్వేషన్ ఉండే ఛాన్స్ ఉంటుంది. మీరు చాలా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. అలాగే మీ సంతానం స్టడీస్ కోసం మీకు దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే స్టూడెంట్స్ మీరు ఎగ్జామ్స్ లో చాలా కష్టపడాలి. లేదంటే ఎక్స్ట్రా యావిగేషన్స్ వల్ల ఎగ్జామ్స్ లో చాలా వీక్ పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. మీరు చాలా పట్టుదలగా ట్రై చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ ఎగ్జామ్ లో వచ్చే అవకాశం ఉంది. సో చాయిస్ మీదే. అలాగే మీకు కొన్ని లాభాలు అనుకోకుండా వచ్చి పడతాయి. మీ ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు. కొన్ని విలాసాలు పెరుగుతాయి. పార్టీస్ ఎక్కువ అవుతాయి. ప్రొఫెషన్ విషయంలో మీకు గెయిన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎత్తులకు పై ఎత్తులేస్తారు. మీ మాట చెల్లుబాటు అయ్యే పరిస్థితులు వస్తాయి. కొంచెం ధైర్యం పెరుగుతుంది. మీకు నచ్చిందే అవ్వాలి, మీ మాటే అవ్వాలని ఆలోచిస్తారు. మీరే తెలివైన వారు అని కూడా అనుకుంటారు. చాలా ఫాస్ట్ గా ఆలోచిస్తారు. నిర్ణయాలు కూడా చాలా ఫాస్ట్ గా తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు అంత మంచివి కావు. మీ ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చాలా విలాసవంతమైన వస్తువులు కొనే అవకాశం ఉంది. అలాగే మీకు మీ ఎల్డర్ సిబ్లింగ్స్ అక్క లేదా అన్న అయితే డబ్బులు ఇస్తారు, లేదా డబ్బులు తీసుకుంటారు, లేదా డబ్బులు ఇచ్చాక మీ మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. Depends on your personal chart ఏం జరుగుతుంది అనేది. మీ క్రియేటివ్ స్కిల్స్ పెరుగుతాయి. మీకు కొంత పబ్లిక్ ఫేమ్ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీరు గ్రేట్ అని చాలా ఫీల్ అవుతారనమాట.
ఈ టైంలో మీరు మీ ఏన్సిస్టర్స్ పూర్వీకులకు చేసే పూజ లేదా దానాలు మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ ఫిఫ్త్ హౌస్ పూర్వ పుణ్య స్థానం యాక్టివేట్ అవుతుంది ఈ 18 నెలలు. సో ఏంటంటే మీరు చేసే చిన్న పూజ అయినా, దానమైనా, జపమైనా, అలాగే మీ క్రియేటివ్ హాబీస్ మీరు పెంచుకున్నా సరే, ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ మీరు స్టార్ట్ చేసినా సరే మీకు నిజంగా చాలా యూజ్ అవుతుంది. అలాగే మీ పూర్వీకులు ఏన్సెస్టర్స్ వాళ్ళకి మీరు చేసే పూజ, వాళ్ళ ఫోటోకి మీరు వేసే చిన్న దండ, వాళ్ళ కోసం వాళ్ళని తలుచుకొని మీరు చేసే చిన్న దానం, లేదా వాళ్ళని తలుచుకొని మీరు కాకులకు ఫుడ్ పెట్టినా సరే, ఇవన్నీ కూడా మీ ఫిఫ్త్ హౌస్ ని యాక్టివేట్ చేస్తాయి, మీ ధర్మస్థానాన్ని స్ట్రాంగ్ గా చేస్తాయి. సో ఈ 18 నెలలు వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఎలాగో 11th house లో ఉన్న కేతువు మీకు మాక్సిమం మంచిగా చేస్తారు, కానీ ఫిఫ్త్ హౌస్ లో ఉన్న రాహువు మీ బుద్ధిని సరైన మార్గంలో వెళ్లకుండా చాలా షార్ట్ కట్స్ తో నింపేస్తారు. అట్లాంటివి జరగకుండా ఉండడానికి మీరు మీ ఫిఫ్త్ హౌస్ ని స్ట్రెంగ్తన్ చేసుకోండి. ఎనీవే సాధారణంగా రాహు తులారాశికి అంత తీవ్ర ఫలితాలు ఇవ్వరు, మరీ నీచ స్థానంలో ఉంటే తప్ప. ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడు, ఆయన శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు ఎవరంటే రాక్షసులకు గురువు. సో స్వతహాగా రాహువు రాక్షసుడు కాబట్టి ఆయన తన గురువైన శుక్రుణ్ణి, అలాగే శుక్రుడు ఆధిపత్యం ఇచ్చే వృషభ తులారాశులకి అంత తీవ్రమైన ఫలితాలు ఇవ్వలేరు. కాబట్టి నో వర్రీస్. సో మీ జన్మ జాతకంలో రాహుకేతువులు మీకు ఫేవరబుల్ గా అయితే మీ పర్సనల్ చార్ట్ లో, అలాగే కేతువు స్ట్రాంగ్ గా ఉంటే ఇప్పుడు ఈ గోచారంలో రాహుకేతువు మార్పు వల్ల రాబోయే 18 నెలలు మీకు ఎక్కువ లాభాలు, స్మూత్ లైఫ్ ఉండొచ్చు. అలాగే పంచమ రాహువు బుద్ధిని సరైన మార్గంలో వినియోగించడు. కాబట్టి మీరు మీకన్నా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ మాట విని ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుంటే మీ లైఫ్ కి చాలా మంచిది వచ్చే 18 నెలలు. అలాగే 2025 సెప్టెంబర్ 7, 8 తేదీల్లో రాహుగ్రస్త చంద్రగ్రహణం మీ పంచమ స్థానంలో ఏర్పడడం వల్ల మీ సంతానం, ప్రేమ, ఎగ్జామ్స్ విషయంలో మీరు గత జన్మలలో చేసుకుని ఉన్న పెండింగ్ కర్మల్ని, అప్పుడు మిగిలిపోయిన కొన్ని కర్మల్ని ఇప్పుడు ఫేస్ చేసే అవకాశం ఉంది. అదేంటి అనేది ఇప్పుడు మీ జన్మ జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశపై డిపెండ్ అయి ఉంటుంది. అలాగే మీ పంచమ స్థానంపై డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత మంచిని పొందడానికి పంచమ స్థానంలో ఏర్పడే గ్రహణం నుండి ఇప్పటి నుండే మీరు రాహుకేతువుల్ని ఆరాధించండి, సరిపోతుంది.
అలాగే మార్చి 3, 2026 అండ్ ఆగస్టు 12, 2026లో ఏర్పడే గ్రహణాల వల్ల మీకు సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. ఎందుకంటే లాస్ట్ 1.5 ఇయర్గా గ్రహణాలు ఇండియాలో కనిపించకపోవడం వల్ల గ్రహణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనుషుల మీద అంతగా లేదు. బట్ ఈ 18 నెలల్లో 3 గ్రహణాలు రావడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక విధంగా మంచో చెడో ఇన్ఫ్లుయెన్స్ ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రార్థిస్తే మీకు అది చాలా ప్లస్ అవుతుంది. అండ్ ప్రార్థించడం, పరిహారాల వలన దైవశక్తి మీకు అనుకూలంగా మారదు, కానీ మీరు కాలానికి అనుకూలంగా మారే శక్తిని సంపాదించుకుంటారు. ఇది అర్థం చేసుకోవాలండి అందరూ. షార్ట్ కట్స్, మ్యాజిక్స్, కోరికలు తీరడం కోసం ఒక దేవత తర్వాత ఇంకొకరిని పూజించడం, ఒక చోట నుండి ఇంకొక చోటుకి వెళ్ళడం కాదండి జీవితం అంటే. కొన్ని కోరికలు తీరవు, కొన్ని పనులు అవ్వవు, కొన్ని అవమానాలు తప్పవు. అందరి జీవితం ఒకేలా ఉండదు. తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం ఆశించకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ప్రతిదీ జాతకాలు, గ్రహాల మీద తోసేయకూడదు. రాహుకేతువులు కాలస్వరూపాలు. అందుకే రాహు కేతువులతో కలిసిన గ్రహాల కర్మ మనపై ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కర్మానుసారే జరుగుతుంది. నీవు గడిచిన జన్మలలో చేసిన తప్పులే ఈ జన్మలో దుస్థానాలుగా వేధిస్తాయి. ఫస్ట్ చేసిన తప్పుకి పశ్చాత్తాపపడాలి, తర్వాత పరిహారం వెతకాలి. కానీ చాలా మందికి ఇటువంటి నిజాలు చేదుగా ఉంటాయి. షార్ట్ కట్స్, మ్యాజిక్సే కావాలి. ఎందుకంటే మనలో చాలా మంది దుఃఖితులు, బాధితులే ఎక్కువ ఉంటారు. మన బ్రతుకులు ఎట్లాగో మార్చలేమని ఏదో కొంచెం కొత్తగా, గ్లామరస్ గా, లేదా తాత్కాలిక ఉపశమనం కలిగించేలా, లేదా షాక్ తినేలా, లేదా అన్నీ ఉన్నవాడని విమర్శించేలా 4 మాటలు, గాసిప్స్ లేదా వీడియోస్ ద్వారా లేదా వార్తల రూపంలో స్ప్రెడ్ చేసి నెగిటివ్ పబ్లిసిటీకి ఉండే సక్సెస్ 4 మంచి మాటలకి ఉండవని చాలా మంది నిరూపిస్తూనే ఉన్నారు. బట్ మనలో చాలా మంది ఒక్క విషయం మర్చిపోతుంటారండి, మనం చేసిన కర్మకి మనమే బాధ్యులు అని. సో మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుందండి, కానీ అదే మనకి చివరికి మంచి చేస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటాయనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వారికి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇవ్వబోతున్నాను. రాహుకేతువుల వల్ల వచ్చే 18 నెలలు మీకు జరగబోయే ఒక ఇంపార్టెంట్ విషయం. సరిగ్గా 18 సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ 2006 నుండి ఏప్రిల్ 2028 వరకు ఆ 18 నెలలు ఏం జరిగిందో ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందో ఇంచుమించు అటువంటి వైబ్, అటువంటి పనులే మీకు మరలా ఇప్పుడు ఈ 18 నెలల్లో ఉండబోతున్నాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే 1988, 89 సంవత్సరాల్లో పుట్టారో, అంటే ఎవరి వయసు అయితే ఇప్పుడు 36 లేదా 37 సంవత్సరాలు ఉందో, అలాగే ఎవరి వయసు అయితే ఇప్పుడు 54, 55 సంవత్సరాలు ఉందో, అలాగే 72, 73 సంవత్సరాలు ఉందో వారు రాహుకేతువులకి ప్రత్యేక పూజలు లేదా ఆరాధన చేయాలి. జంటనాగుల ఆరాధనైనా చేయాలి. ఏదైనా చేసి దైవశక్తిని మీరు పెంచుకోవడానికి చేసే పనులు మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మీకు రాహుకేతువుల వలన ఏమైనా చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ఈ 18 నెలల్లో వాటిని తట్టుకుని నిలబడే శక్తిని మీకు ఇస్తాయి. అండ్ ఇటువంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ గైడెన్స్ మీకు కావాలంటే మన అహం సాక్షి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.